కూడా ఇక్కడికి వచ్చి కేసెస్ సాల్వ్ చేసుకొని ప్రశాంతంగా వాళ్ళు.
కోర్టు వారి ఆదేశానుసారం మన రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళు కూడా ఈ వారం మొత్తం మీరు చెక్ బౌన్స్ కేసుల్లో రాజీ
ఈరోజు మనం సెకండ్ నేషనల్ లోక్ అదాలత్ ఇక్కడ నిర్వహించ
ఎన్ని రోజుల క్రితం జరిగింది గొడవ? ఇంకా పరిష్కారం కాలేదు. అంటే వివిధ కారణాల వల్ల ఇప్పుడు మీరు మాట్లాడుకున్నారా? నష్టపరిహారం ఏమైనా ఇవ్వాలనుకున్నారా, లేదా మీ అంతటా మీరే వచ్చి రాజీ చేసుకోవాలనుకున్నారా?
మా కుల పెద్దలతో మాట్లాడి
ఉమ్, రాజీ చేసుకున్నా కుటుంబ విషయంలోనా?
మా పిల్లల కాడ వచ్చింది సార్.
పిల్లల దగ్గర. ఇప్పుడు దీనివల్ల సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోవడానికి వచ్చినందుకు చాలా సంతోషం. కాబట్టి మీ కేసు ఈ రోజు మేము పరిష్కారం చేసి ఈ కేసు ఇక్కడితో ఆపేస్తున్నాము. ఇంకా మీరెవరు కోర్టుకు రావాల్సిన
ఇంతకుముందు మన పీడీజే సార్ చెప్పినట్టు అడ్వాంటేజెస్ ఆఫ్ లోక్ అదాలత్, ఎస్పెషల్లీ మనం చూసినట్టయితే ఒక చిన్న కేసెస్లో, యాక్సిడెంట్ కేసెస్లో కానీ లేకపోతే ఇంకో వాటిల్లో ఒక ten years, five years, fifteen years అది లాగడం కూడా మీ అందరికి వేస్ట్ అది యూజువల్గా. ఎందుకంటే మనకి ఇప్పుడు అది లోక్ అదాలత్లో మనము దాన్ని రిజాల్వ్ చేసుకున్నట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్సూరెన్స్ అమౌంట్ ఒక ఎక్స్ రూపీస్ వస్తే ఒక five lakhs ten lakh rupees వచ్చేది. ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత వచ్చి ఆ రూపీ డిప్రిషియేట్ అయిపోతుంది దాని వాల్యూ. తర్వాత అక్కడ ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. అది వచ్చిన వాల్యూ మనీ కూడా ఆ రోజు మనకు వాల్యూ ఉండకపోవచ్చు. ప్లస్ ఇప్పుడు ఉన్న ప్రెస్సింగ్ నీడ్స్ కూడా అది ఆ, మనకు అందకపోవడం చాలా బాధాకరం ఉంటుంది. ఆ, దాదాపు మేము ఈరోజు చూస్తే eleven hundred and fifty cases Lok అదాలత్లో ఏదైతే కాంపౌండ్ చేయగలమో అవి ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంతో చాలా వరకు అరౌండ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్లో నోటీసెస్ అన్ని కూడా కోర్ట్ డ్యూటీ ఆఫీసర్స్ ద్వారా ఆ, అందరికీ కూడా సర్వ్ చేయడం జరిగింది. బట్ స్టిల్ చాలా రిలక్టెన్స్ ఉంది ఆ, దీంతో ఆ, ప్రజలు ముందుకు రావడంలో ఉంది. దయచేసి ఈ డిస్ప్యూట్స్ మనం ప్రొలాంగ్ చేసుకుంటూ ఇయర్స్ టుగెదర్ ఒక ఒక్కోసారి గొడవ పడిన వాళ్ళలో నైబర్సే ఉంటారు, పక్క నుండి వాళ్ళతోనే మనము మనం life on earth is very short. మనందరం కూడా అది ఒకటి తెలుసుకోవాలి. మనందరం భూమి మీద ఒక టూరిస్ట్ లాంటి వాళ్ళం అంతే. భూమి వయసు మనం ఏంటి చూసినప్పుడు కాబట్టి కొద్ది రోజులే ఉంటాం. కాబట్టి మన పక్కింటి వాడితో మన ఆ, గొడవ పడిన పాట ఒకటే ఊర్లో ఉంటాం. ఒకటే ఈ మనకు వికారాబాద్ చూస్తే మాక్సిమం అన్ని గ్రామాలే ఉంటాయి. ఆ గ్రామాల్లోనే మనం గొడవ పడిన వాడితో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళ ముఖాలు చూసుకుంటూ మాట్లాడకపోవడము. కాబట్టి ఇది కాకుండా మనసు మార్చుకొని ఏదన్నా తప్పు జరిగింటే అది it's a mistake అంతే తప్పక అదేదో ఇర్రివోకబుల్ మిస్టేక్ అయితే కాదు. అంటే మనం దాన్ని సరిదిద్దుకోలేని తప్పు అయితే ఉండదు అది. కాబట్టి అటువంటి దానికి పెద్ద మనసుతో అందరూ కూడా రెండు పార్టీలు వచ్చి దాన్ని రాజీ చేసుకొని మంచి సార్ చెప్పినట్టు రాజమార్గంలో మంచిగా హ్యాపీగా ఉండాలి ఉన్నన్ని రోజులు. సో స్ట్రెస్ లేకుండా, ముందుగానే మనకు చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంది. సో ఒక పక్క అన్నిదే మనకు చూస్తే ఇప్పుడు ఎక్కువ ఫోకస్ అంతా కూడా ఎకనామిక్ గ్రోత్ మీద ఉంది. ఎకనామిక్ గ్రోత్ మీద ఉందంటే ఎకనామిక్ గ్రోత్ ఉండాలి అంటే మనం ప్రోడక్టివ్గా ఉండాలి. మనం ప్రోడక్టివ్గా ఉండాలంటే కేసులు ఉండొద్దు. కేసులు ఉంటే కానీ మన ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది.
కాబట్టి జనాలందరూ కూడా దయచేసి ఎవరికైతే ఈ కేసెస్ పార్టీస్ ఉన్నారో వాళ్ళందరూ దయచేసి మా కోర్ట్ డ్యూటీ ఆఫీసర్స్ సర్వ్ చేసిన నోటీసెస్ స్వీకరించి దాని తర్వాత మీరు వాలంటరీగా వచ్చి, సో మీకు దీంతో ఎవరికి కూడా ఫోర్స్ ఏమి ఉండదు, వాలంటరీగా ముందుకు రావాలి. సో మీరు రెజాల్వ్ చేసుకున్నట్టయితే ముందు మీకు మంచిగా హెల్త్ వస్తుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. తర్వాత మీరు you can focus on your work. So దీంతో మనకు సార్ చెప్పినట్టు టైం వేస్ట్ టైం వేస్ట్ కాకుండా టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. అండ్ మనకు వాల్యుబుల్ కోర్ట్ అవర్స్, ఎస్పెషల్లీ మన జుడిషియరీ మీద ఎంత బర్డన్ ఉందంటే, ఎస్పెషల్లీ ఎంత ఓవర్లోడ్ ఉంది, చాలా కేసెస్ పెండింగ్ ఉండడానికి బేసికల్గా మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తక్కువ, కోర్ట్స్ తక్కువ, జుడిషియల్ ఆఫీసర్స్ ఉంది. బట్ ఓవర్ టైం పనిచేస్తున్నప్పటికీ, దో చాలా ఎక్కువగా ఓవర్లోడ్ వర్క్ ఉన్నప్పటికీ, ఎంతో పనిచేస్తున్నప్పటికీ still there is lot of pendency. ఇటువంటి పెండెన్సీని తగ్గించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. సో కాబట్టి ఈ మెయిన్గా క్లయింట్స్, I mean ఈ పార్టీస్ ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళు అందరూ కూడా దయచేసి ఇంకా ఇది ఈ మెసేజ్ స్ప్రెడ్ అవ్వాలి మనకి ఎవ్రీ
అదాలత్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ మార్గం ద్వారా పరిష్కరించడం. మన భారతదేశ న్యాయ వ్యవస్థలో చాలా మంచి గొప్పమైన సుగుణాలు ఉన్నాయని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మనకి అన్ని దేశాల వాళ్ళు కూడా చాలాసార్లు పత్రికాముఖంగా కానివ్వండి, కొన్ని చరిత్రలో మనకి కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు మన న్యాయ వ్యవస్థను ఎప్పుడు కూడా చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. కాకపోతే మనకు ఉన్నటువంటి ఒకే ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే జాప్యం జరగడం. ఈ జాప్యం మూలంగా ప్రజలందరికీ కూడా చాలా న్యాయ వ్యవస్థ మీద ఉన్నటువంటి విశ్వాసం ఉన్నప్పటికీ కూడా ఆ జాప్యం కారణంగా వాళ్ళు కోర్టుకు వచ్చినటువంటి వివాదాన్ని మనము సమయానుకూలంలో సరైన సమయంలో పరిష్కరించలేకపోతున్నాం. దానికి వివిధ కారణాలు ఉంటాయి. న్యాయ వ్యవస్థలో కోర్టులపైన పని భారం ఎక్కువ అవ్వడము, లేదా సరైన న్యాయమూర్తులు లేకపోవడము, మౌలిక సదుపాయాలు లేకపోవడం, ఇవన్నీ కారణాల మూలంగా సత్వర న్యాయం మనం అందించలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి కొన్ని కేసుల్లోనైనా రాజీ మార్గం ద్వారా పరిష్కారం లభిస్తే దానివల్ల కోర్టుల మీద పని భారం తగ్గుతుంది, ప్రజల్లో కూడా శాంతి సామరస్యాలు నెలకొల్తాయన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వారు పంతొమ్మిది వందల తొంభై ఎనభై ఏడులో ఈ న్యాయ సేవా అధికార సంస్థ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల కొన్ని సివిల్ వివాదాలు, కొన్ని క్రిమినల్ కేసులు రాజీ పరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి క్రిమినల్ కేసుల వరకు వస్తే రాజీ పడదగ్గ కేసులు, రాజీ పడకూడని కేసులు ఏమున్నాయో కూడా మనకి చట్ట రూపంలో చెప్పడం జరిగింది. పెద్ద పెద్ద కేసులు అంటే ఇప్పుడు మర్డర్ కేసులు కానివ్వండి, స్త్రీల మీద అత్యాచారాల కేసులు కానివ్వండి, లేదా తీవ్రమైన గొడవల్లో తీవ్రమైన గాయాలు అవతలి వ్యక్తికి కలిగితే అటువంటి తీవ్రమైన శిక్షలు ఉన్నటువంటి కేసులు మాత్రం రాజీ చేయడానికి వీలుండదు. మిగతా చిన్న చిన్న కేసులు ఎటువైనా ఉంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు శిక్ష పడే కేసులు ఏమైనా ఉన్నా కూడా ఆ వాది ప్రతివాదిని ఇద్దరిని తీసుకొచ్చి ఆ నేరస్తుణ్ణి కోర్టు సమక్షంలో వాళ్ళు రాజీ చేసుకునే అవకాశం ఉంటే రాజీ మార్గం ద్వారా కొంత నష్టపరిహారం బాధితుడికి ఇప్పించి అటువంటి కేసుల్ని రాజీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాజీ మార్గమే రాజమార్గమే అన్న నానుడిని అనుసరించి క్రిమినల్ కేసులు, రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా మన జిల్లా వ్యాప్తంగా ఈరోజు పోలీసు వారు పెట్టినటువంటి కేసుల్లో మనం రాజీ చేసే ప్రయత్నం చేయడానికి మీ అందరికీ ఇక్కడికి వచ్చారు. చాలామంది క్రిమినల్ కేసుల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాం.